హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే నా స్టైల్లో చికెన్ పకోడీ ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ మనం బయట చేసిన దాంట్లో ఏం వేస్తారో తెలియదు కదా, అందుకోసం పిల్లల కోసం నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. చూసేయండి, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి నాకు కమెంట్స్లో. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని మంచిగా ఒక 2 టైమ్స్ మొత్తం వాష్ చేయాలి, ఎందుకంటే క్లీన్ ఉండదు కదా, అందుకోసమని 2 టైమ్స్ అట్లా వాష్ చేసిన తర్వాత వాటర్ మొత్తం తీసేసి వేరే ఇంకొక బౌల్లో వేసుకోవాలి. చూడండి, ఇలా ఈ ముక్కలన్నీ చాలా పెద్దగా ఉన్నాయి కదా, వీటిని ఇప్పుడు మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందాం. చూడండి, చాలా పెద్దగా ఉన్నాయి. నేను సపరేట్గా పకోడీ కోసం అని చెప్పలేదు, కర్రీ కోసం అని తీసుకొచ్చా, అందుకోసమని పెద్దగా వాళ్ళు చేసి ఇచ్చారు. నేను వాటిని మళ్ళీ చిన్న చిన్నగా కట్ చేశాను చూడండి, ఎందుకంటే పిల్లలకు తినరాదు కదా, అందుకోసమని మళ్ళీ అన్ని చిన్న పీసెస్ లాగా కట్ చేశాను. ఇప్పుడు దీంట్లో సరిపడా కారం నేను ఒక 1.5 స్పూన్ వేసాను, మీకు సరిపడంత మీరు వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్ అండ్ ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇంకా కొంచెం గరం మసాలా. అన్నీ కరెక్ట్ వేసుకుంటేనే బాగుంటుందండి పకోడీ, చూసుకొని వేసుకోండి మీరు కూడా. నేను చూపించే ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయండి. కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్నగా తరిగిన కరివేపాకు. బాగుంటుందండి కరివేపాకు వేస్తే పకోడీలో. అండ్ చిన్నగా తరిగిన కొత్తిమీరాకు. ఇవన్నీ చికెన్ ముక్కలకి బాగా పట్టేటట్టుగా గట్టిగా ప్రెస్ చేస్తూ మొత్తం మంచిగా కలపాలి. ఒక 5 మినిట్స్ అట్లా మంచిగా గట్టిగా పిసుకుతూ కలపండి. అట్లా కలిపితేనే, ప్రెస్ చేస్తూ కలిపితే ముక్కకి ఉప్పు కారం మంచిగా పడతాయి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ రసము, నిమ్మకాయ రసం వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ పకోడీకి, కంపల్సరీ వేసుకోవాలండి. అండ్ దీంట్లో ఇప్పుడు ఒక గుడ్డును కూడా వేసుకుంటే పకోడీ చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మరొకసారి మొత్తం మంచిగా ప్రెస్ చేస్తూ మంచిగా కలుపుకోవాలి, మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడే ఉంటుందండి, మంచిగా ఎంత మంచిగా మిక్స్ చేసుకొని పెట్టుకుంటే అంత బాగుంటుంది పకోడీ కూడా. ఉప్పు కారం ముక్కలకి మంచిగా పట్టాలి, అలా కలుపుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇట్లా కలిపేసాం కదా, దీన్ని క్యాప్ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఒక 4-5 అవర్స్ అట్లా పెట్టచ్చు, లేదా ఇంకా నైట్ పెట్టుకొని మార్నింగ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేను కార్న్ఫ్లోర్ తీసుకున్నా ఒక 2-3 టేబుల్ స్పూన్స్. మీ ఇష్టము, ఇంట్లో శనగపిండి బియ్యపిండి ఉంటే అదొక 2 స్పూన్స్, ఇదొక 2 స్పూన్స్ వేసుకోవచ్చు. నా దగ్గర కార్న్ఫ్లోర్ ఉంది కాబట్టి నేను కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నా. చూసుకొని సరిపడా వేసుకోవాలి. మొత్తం మంచిగా మళ్ళీ ఒకసారి మొత్తం ప్రెస్ చేస్తూ మంచిగా కలుపుకోవాలి, ఎందుకంటే మిశ్రమం మొత్తం మంచిగా కలవాలి కదా. చూసారా, మొత్తం కలిపేశాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మీడియం సైజ్ వేడెక్కాలండి, బాగా వేడెక్కకూడదు. మీడియం సైజ్ వేడైన తర్వాత చూసారా, అలా మీడియం సైజ్ వేడైన తర్వాత అప్పుడు చికెన్ వేసుకోవాలి. బాగా ఆయిల్ వేడైతే పైన బ్లాక్గా అయిపోతాయి, లోపల మాత్రం ఫ్రై కావు చికెను. అందుకోసమని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉండాలి. చూసారా, చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా. అలా మధ్యలో ఒక్కోసారి కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇలాగే చేసిస్తానండి పిల్లలకి. బయట మనం తెచ్చే దగ్గర ఆయిల్ బాగుంటుందో బాగుండదో తెలియదు, ఎలాంటి దాంట్లో ఇంగ్రీడియంట్స్ వాడతారో తెలియదు కదా. అందుకోసమని ఇంట్లో ఇలా 5 మినిట్స్లో చేసుకుంటే చాలా బాగుంటుంది, మనకు కూడా తృప్తి ఉంటుంది పిల్లలకి చేసి ఇచ్చామని. చూడండి, మొత్తము గోల్డెన్ బ్రౌన్ వచ్చేసరికి వేయించాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇప్పుడు దీన్ని తీసి ఒక బౌల్లో వేసుకుందాం. చూడండి ఎంత బాగుందో, చూస్తూనే నోరూరిపోతుంది. మా పిల్లలు చేసేటప్పుడు అయిందా మమ్మీ అయిందా మమ్మీ అంటూ అటు చేస్తుంటేనే తీసుకొని తినేస్తున్నారు. మిగిలిన చికెన్ కూడా మొత్తం అలాగే ఫ్రై చేసుకోవాలి. కాకపోతే ఎక్కడ ఫుల్ ఫ్లేమ్ పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకోవాలి. మెల్లిమెల్లిగా మంచిగా క్రిస్పీగా రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకొని తీసేయాలి. చూసారా, ఇక్కడ నేను ఎలా చేసానో ఆ రకంగా నేను చేస్తూ ఉన్నా, మా పిల్లలు తింటూ ఉన్నారు. అయిపోయింది అంతే. చాలా సింపుల్గా ఇంట్లో చికెన్ పకోడీ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కంపల్సరీ కామెంట్ చేయండి. మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి. Thank you so much for watching. Bye.